Hi friends, welcome back to our channel. నేను manjusri. ఇప్పుడు నేనైతే వరమహాలక్ష్మి పండక్కి అయితే షాపింగ్ చేయడానికి వచ్చాము, నేను నా ఫ్రెండ్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నాను. ఈరోజు మేము కాంచనా అంగడికి సేల్ నడుస్తా అంటే వచ్చాము చూడండి, వరలక్ష్మి పండుగకి, బట్ అలాగే ఇండిపెండెన్స్ డేకి నేను నా ఫ్రెండ్ వచ్చామన్నమాట. ఇండిపెండెన్స్ డే ఫుల్ ముంచేసినారు అసలు, ఫుల్ జోరు.
జోరుంది.
బట్ అలాగే ట్వంటీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉందంట. అందుకే నేను ఈసారి డ్రెస్ వేర్ చేయాలని డ్రెస్ తీసుకొని వచ్చాను. శారీ అయితే లేదు. డల్ కలర్ ఇవేనా
ಡಲ್ ಇದೆ.
ఇండిపెండెన్స్ ಮಾಡಿದ್ದಾರೆ.
ಅರೇಂಜ್ಮೆಂಟ್ ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಯಾರಲ್ಲ ಹಿಂದೆ.
ಆಮೇಲೆ ಅಲ್ಲೂ ತಗೋಬೇಕು ಅಂತ ಹೊರ ಹೊರ ಫುಲ್ಲು ವೈಟ್ డ్రెస్.
ಹ್ಮ್ ಹೊರಗಡೆಯಿಂದ ಒಂದು ಹ್ಮ್
ನೀ ನೋಡು ಯಾವುದು
ಚಿಕನ್ ಕರಿ ಆರೆಂಜ್ ಇದೆ ನೋಡಲ್ಲ.
వద్దు నాకు.
ನೀನ್ ನೀನ್
నిర్మల్ నిర్మల్ షాప్కి వచ్చాము. అక్కడ నాకు కాంచనాలో సెట్ కాలేదు కాబట్టి నేను నిర్మల్ షాప్కి వచ్చాను చూడండి. పైన ఉందంట యాక్చువల్లీ, ఏదో ఒక్కటి సెట్ కాలేదు. చూద్దాం ఇక్కడ ఏమో సెట్ కావచ్చు. తగోబరి. యాక్చువల్లీ నేను నా ఫ్రెండ్స్ వచ్చామన్నమాట. అక్కడ కాంచనాలో అయితే దొరకలేదు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ట్రై చేద్దాం, ఇక్కడ సెట్ అవుతుందేమో అనేసి. శారీస్ అయితే చాలా ఉన్నాయి, అందుకు శారీస్ వద్దు అని అనుకున్నాము. బ్యాక్గ్రౌండ్ చూడండి. ಇಲ್ಲೇ ಇದಾವಂತೆ ಬಾ.
ಫಿಟ್ಟಿಂಗ್.
ಮಸ್ತ್ ಈ ಕಲರ್ ಮಸ್ತ್ ಆಗೈತಿ ನೋಡಿ.
యాక్చువల్లీ డ్రెస్ వేర్ చేసి చూసాము చూడండి. ఫ్రెండ్ వచ్చేసి రెడ్, నేను బ్రౌన్ తీసుకుందాము అనేసి చూసాము. బట్ నాకు అది సెట్ కాలేదు, ఎమ్ సైజ్ ఉంది. ఎల్లో పర్ఫెక్ట్గా అయ్యింది కాబట్టి నేను ఎల్లో అయితే ఫైనల్ చేసాను. యాక్చువల్లీ ఫుల్ లాంగ్ డ్రెస్ అనమాట. బట్ ఒక్కటి నా దగ్గర ఇలాంటిది లేదు, ఇదే ఫస్ట్ టైం తీసుకుంటాను నేను.
ಅಂದ್ರೆ ಟಾಪ್ ಗ್ರ್ಯಾಂಡ್ ಬಂದಿದೆ ಅಂತೇಳಿ ದುಪಟ್ಟ ಸಿಂಪಲ್ ಬರುತ್ತೆ. ಹ್ಮ್.
చాలా బాగుంది. ఇంకా స్కై బ్లూ ఒకటి ట్రై చేశాను, బట్ అది ఎందుకో అంత కంఫర్టబుల్ లేదు, మ్యాచ్ అంత కాలేదు, సెట్ కాలేదన్నమాట.
ఇది బై వన్ గెట్ వన్ అన్నట్లు రెండు వచ్చినాయి.
ఒకటి ఆఫర్లో రెండు దొరికినాయి.
బ్లాక్ మస్తు ఉంది.
బిల్లు చూడండి ఎంత అయిపోయిందో.
ఇవి రెండు తీసుకున్నాను అనమాట. నేను ఇక్కడే ఆల్ట్రేషన్కి ఇచ్చాను. ఎల్లో అండ్ బ్లాక్ తీసుకున్నాను. ఇక్కడే వీళ్ళే స్లీవ్ జాయింట్ చేసిస్తారంట. మళ్ళీ మనకి లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఒక త్రీ ఇంచెస్ పైకి చేసిస్తారంట. ఇక్కడే టైలర్ ఉంటారు, అదొకటి అవైలబుల్, చాలా బాగుంది. అందుకు వీళ్ళు రాసుకుంటా అన్నారు. Okay, thank you. ಎರಡಕ್ಕೂ ಹಾಂ ಲೆಂತ್ ತಗೊಂಡು ನಾನು ಅದಕ್ಕೆ ಭಾಳ ಲಾಂಗ್ ಮಾಡಿದೆ.
ಜಾಕೆಟ್ ಐತಲ್ಲ ಅದು ಚಂದ ಕಾಣ್ತೈತೆ.
ಹಾಂ, ಭಾಳ ಅದಕ್ಕೆ ಒಂದು ಮೂರು ಇಂಚಸ್ ಅಷ್ಟೇ ಇದು ಮಾಡ್ರಿ.
ಕಡಿಮೆ ಮಾಡಿ.
ಹಾಂ, ಮೂರು ನಾಲ್ಕು
ಇಲ್ಲ, ವೇರ್ ಮಾಡಿದ್ರೆ ಚೆನ್ನಾಗ್ತಿತ್ತ.
ಬೇರೆ ಮಾಡೇನ್ರಿ ಇವರು ನೋಡಿದ್ದಾರೆ.
ಆಯ್ತು.
ಸ್ವಲ್ಪ ಇಷ್ಟ ಉದ್ದಾಗೈತ್ರಿ ಅವ್ರದ್ದು ಭಾಳ.
ಅಷ್ಟೇ ಮೆಜರ್ಮೆಂಟ್ ಎಲ್ಲ ಫಿಟ್ನೆಸ್ ಕರೆಕ್ಟಾಗಿ ಕುಂತೈತೆ.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ.